బా అంగడుకోక ఎన్నాళ్ళైందో, ఊర్లో గబ్బంతా ఈయన దగ్గరే ఉన్నట్టుంది.
రే బసిగా, ఆసనమేరా. ఏరా భూఆకలేతుందా?
పెడితే తింటానా, వారం రోజులుగా తినలేని బేలా నాకు నువ్వు.
నీ అబ్బా, ఆసనం అంటే కుర్చీ తెమ్మంటరా, నువ్వేందులే భూ కూర్చున్నావు లే.
నా ఉండేది ఒక కుర్చీ, నా కాలు ఇరిగిపోయింటే ఎల్లి షాప్లో ఇచ్చినాను.
ఏయ్, ఇంకో సింహాసనం ఉండాలి కదరా మంది.
బొంగులో సింహాసనం, బొంగులో సింహాసనం. రామగాడు జిలేబీ వచ్చింది వేసినాడు. జిలేబీ నాకు కొంచెం ఇచ్చి అంతా అయిపోయి తిన్నాడు. చెప్పినా అన్న అడతాడని అయిపోయి ఏం లేదు భయపడేది అన్నాడు.
ఏయ్, తినేది తప్ప పని చేసేది ఏం లేదులే. యాటిపోయినా రణాయిల్లో?
ఒకడు వచ్చి చేపల పట్ట పోయినాడు, ఒకడు వచ్చి గోలు పట్ట పోయినాడు.
ఏ అబ్బా, రా. ఏం రామయ్యా, కుర్చీ ఏం లేదా?
అయ్యా, పారగంప తప్ప ఏంటివి లేవయ్యా.
సరే సరేలే, నీ సమస్య ఏందో చెప్పు.
అయ్యా, నిన్న పొద్దున మోటార్ ఆడకపోతే ఆయిల్ కొట్టి మోటార్ ఆడేసుకుంటున్నానయ్యా. ఆ పక్కేమో వీడు కాయలు దొంగతనం చేసినాడయ్యా.
ఏరా, ఏం పేరు నీ పేరు?
నా పేరు మళ్ళా చెప్తాలే కానీ నువ్వేంది ఊర్లో రచ్చబండ మీద పెట్టుకోకుండా పంచాయతీ ఇక్కడ మామిడి చెట్లలో పెట్టినావు?
ఊర్లో పెడితే బడి పిల్లలు అన్నని సినిమాలు లేపుతారు.
ఏంటికి?
నిన్న మధ్యాహ్నం పిల్లల తట్టలో గుంజుకొని కొడుకులు తినేసినాం. తట్టలు తీసుకుని పై పళ్ళు లెంగుతారు. అందుకే ఇక్కడ పెట్టినాం పంచాయతీ.
ఏయ్, కుర్చీ పంచా గొడుగో మూడు తీసుకొని రాపరే.
సర్లేనా.
లే, దొంగతనం ఏంటి చేసినావు చెప్పులే.
నేనే నీ మాదిరి అర్ధరాత్రి కాడ ముతక బట్టలు వేసుకుని వచ్చి కోయలే, పట్టపగలు కద్దరంగి వేసుకుని వచ్చి కోసిన మామిడికాయలు. అది దొంగతనం అవుతుందా?
అయ్యా, రాత్రి పగలు కష్టపడి పండించినానయ్యా, కష్టపడి పండించినానయ్యా. చూడయ్యా వాడు ఎట్లా మాట్లాడుతున్నాడో.
నువ్వు అడిగి కోసుకొని ఉంటే అది వేరే అవుతుంది. నువ్వు అడుక్కోకుండా కద్దరంగి వేసుకొని కోసుకున్నా, కాటన్ వేసుకొని కోసుకున్నా అది దొంగతనమే అవుతుంది. మర్యాదగా డబ్బులు కట్టించి పో.
ఎట్లా చూసినా పేయి మీద 100 రూపాయలు బట్టలు లేవు, వాళ్ళు పిల్లలు గుడ్లు తెంకొని తినేనాయాలి. నువ్వు చెప్తే నేను వినాలా?
తీసుకొచ్చిన రెడీ.
ఏరా, డబ్బులు కట్టిరా.